అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం వైజాగ్కి వంద కిలోమీటర్ల దూరంలోను, అరకుకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నటువంటి తాడిగూడ అనేటువంటి వాటర్ ఫాల్ దగ్గర ఉన్నామండి. ఈ వాటర్ ఫాల్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది వైజాగ్ నుండి అరకు వచ్చేటువంటి వారు సొంత వెహికల్స్ ఉంటే చాలా అనుకూలంగా ఉంటుంది. వైజాగ్ నుండి వచ్చేటువంటి వారు బొర్రా కేవ్స్ దిగి బొర్రా కేవ్స్ చూసుకొని అక్కడి నుంచి అరకు వచ్చే దారిలో బొర్రా కేవ్స్ నుండి పది కిలోమీటర్లు ఉంటుందండి. అలా కాకపోతే ముందుగా అరకు చేరుకున్నట్లయితే అరకు నుంచి అనంతగిరి ముందుగా చేరుకొని అనంతగిరి నుండి మూడు కిలోమీటర్ల లోనకు వెళ్ళవలసి ఉంటుంది. Araku to Vizag main road నుండి మూడు కిలోమీటర్ల లోనకు వెళ్ళాలి అనంతగిరి నుంచి. అనంతగిరి వరకు బస్సు సౌకర్యం ఉంటుంది. ఆ మూడు కిలోమీటర్లు బస్సు సౌకర్యం కానీ ఏమీ ఉండదు. ఏదన్నా వెహికల్ మాట్లాడుకోవాలి. సొంత వెహికల్ అయితే అసలు ఇబ్బందే లేదు. కానీ ఈ సుందరమైనటువంటి ఈ దృశ్యాలు మనం చూడాలంటే ఇక్కడే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఈ వాటర్ ఫాల్ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. రండి, చాలామంది ఈ వాటర్ ఫాల్ చూడడానికి తప్పనిసరిగా అరకు వచ్చినటువంటి వాళ్ళు తప్పనిసరిగా వస్తారు. దీన్ని తాడిగూడ వాటర్ ఫాల్స్ అంటారు. అనంతగిరి పోలీస్ స్టేషన్ నుంచి అరకు వెళుతూ ఉంటే ఎడం చేతి ప్రక్కన ఒక చిన్న రోడ్డు ఉంటుంది. అనంతగిరిలో ఎవరిని అడిగినా వారు దారి చెప్తారు. అక్కడి నుంచి మనం మూడు కిలోమీటర్లు చిన్న రోడ్డు ఉంటుంది. అది వెహికల్ వెళ్ళడానికి బాగానే ఉంటుంది. ఆ వెళ్ళే దారి కూడా చాలా మనోహరంగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఈ వాటర్ ఫాల్ దగ్గర నుండి ఈ చుట్టుప్రక్కల చూస్తున్నటువంటి సైట్ సీన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ అందరూ కూడా ఫోటోలు దిగుతూ ఉంటారు. ఒక ప్లాట్ఫారంలా కట్టారు గవర్నమెంట్ వాళ్ళు. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. చుట్టూ సీనరీ చాలా బాగుంటుంది. ఇది వాటర్ ఫాల్ చూడండి మనకి. ఇదిగోండి, ఇక్కడ వాటర్ ఫాల్ కనబడుతుంది చూడండి. ఇదేనండి వాటర్ ఫాల్. ఇది వాటర్ ఫాల్ కొండల్లోంచి వచ్చేటువంటి నీరు. ఇది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికి తెలియదు. మనం ఇక్కడ మెట్లు ఉంటాయండి. ఈ ప్రక్కనే మెట్లు ఉంటాయి. ఒక వంద మీటర్లు కిందకి వెళ్ళినట్లయితే ఈ వాటర్ ఫాల్ దగ్గరికి చేరుకోవచ్చు. కింద నుంచి చూస్తే చాలా హాయిగా ఆనందంగా ఉంటుంది. ఎవరైనా స్నానాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళు స్నానాలు చేయవచ్చు. ఇది సురక్షితమైనటువంటి వాటర్ ఫాలు, డేంజర్ ఉండదు. ఇదిగోండి, వీళ్ళందరూ మన సబ్స్క్రైబర్స్ అనుకోకుండా ఇక్కడ కలిశారు. బొర్రా కేవ్స్ దగ్గర కూడా కలిశారు. ఏమంటే మీ వీడియోలు ప్రతిరోజు చూస్తున్నామని చాలా బాగున్నాయి అన్నారు. అనుకోకుండా వీరందరూ కలవడం చాలా అదృష్టం.
వీళ్ళు కూడా వాటర్ ఫాల్కి వచ్చారు. మనం ఇప్పుడు కిందకి వెళ్ళి ఆ వాటర్ ఫాల్ని చూసి ఆనందిద్దాం రండి. ఇదిగోండి మెట్ల మార్గం. ఇలా కిందకి వెళ్తే ఒక వంద మీటర్లు దిగగానే మనకి వాటర్ ఫాల్, అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్ మనకి కనబడుతూ ఉంటుంది. వైజాగ్ నుంచి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి ట్రైన్లో వచ్చేటువంటి వారు బొర్రా కేవ్స్ దిగి బొర్రా కేవ్స్ చూసుకొని అక్కడి నుంచి వెహికల్ ప్యాకేజీ మాట్లాడుకొని, అక్కడ బొర్రా కేవ్స్ దగ్గర వెహికల్స్ చాలా ఉంటాయండి. వాళ్ళే మనల్ని అడుగుతూ ఉంటారు ప్యాకేజీగా. ఇవన్నీ చూపించి మేము అరకులో వదిలిపెడతాము అని చెప్తారు. ఆ వెహికల్ వారు చెప్పేటువంటి వాటిల్లో ఈ తాడిguuడా వాటర్ ఫాలు, అలాగే గాలికొండ వ్యూ పాయింటు, అలాగే కాఫీ తోటలు, అక్కడి నుంచి అరకు వచ్చేస్తారు. అరకులో tribal museum, coffee day, Padmavathi garden ఇవన్నీ కూడా చూపిస్తామని అది టోటల్గా ఇంతని మాట్లాడుకుంటారు. మనం బొర్రా కేవ్స్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల ప్రయాణం చేయగానే ఈ అరకు చేరుకుంటామండి. ఇవి వచ్చే దారిలోనే వాళ్ళు చెప్పినవన్నీ కూడా వచ్చే దారిలోనే ఉంటాయి. కాఫీ తోటలంటే రోడ్డు ప్రక్కనే ఉంటాయండి. ఒక ఒక యాభై మీటర్లు మెట్లు ఉంటాయి. అవి ఎక్కగానే కాఫీ తోటలు, అన్ని కాఫీ తోటలు కనబడతాయి. అక్కడి నుంచి కొంచెం ఎదరికి రాగానే గాలికొండ వ్యూ పాయింట్ అంటారు. అది కూడా రోడ్డు పక్కన కుడి చేతి పక్కన ఒక పెద్ద ప్లాట్ఫారంలా కట్టారండి. అది అనంతగిరి దాటిన తర్వాత ఒక ప్లాట్ఫారం ఉంటుంది. అది హయ్యెస్ట్ ప్లేసు. అక్కడి నుంచి కూడా చూడడానికి దృశ్యాలు చాలా బాగుంటాయి. అక్కడి నుంచి షూటింగ్ స్పాట్ అని మళ్ళీ చూపిస్తారండి. కొంత దూరం రాగానే సుంకరమెట్ట అని ఉంటుంది. అక్కడ షూటింగ్ స్పాట్ అని చూపిస్తారు. అక్కడే చాలా సినిమాలు షూటింగ్ చేస్తూ ఉంటారు. నువ్వు వస్తానంటే నేను వద్దంటావా అనేటువంటి సిద్ధార్థ పిక్చర్ కూడా అక్కడే తీయటం జరిగింది. ఈ అరకు చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా మూవీస్ తీయడం జరిగిందండి. నువ్వే నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, నువ్వే కావాలి, నీ ప్రేమ కోసం, ఇక రకరకాలండి, చెప్పడానికి వీల్లేదు. అనేక వందల సినిమాలు ఇక్కడ తీయడం జరిగింది. పూర్వం చిరంజీవి, విజయశాంతి, చిరంజీవి రాధ వాళ్ళు నటించినటువంటి సినిమాలు కూడా ఎక్కువగా ఇక్కడ తీయడం జరిగేది. ఇప్పుడు అందరూ కొంచెం షూటింగ్స్ తగ్గించారు, మరి ఎందుకో తెలియదు. ఇక్కడ అందాలు చాలా బాగుంటాయండి. అరకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ వాటర్ ఫాల్ అనగానే ఎప్పుడు నిత్యం వాటర్ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఆ రాళ్లకు పాకుడు పట్టి ఉంటుందండి. జాగ్రత్తగా నడవడం, జాగ్రత్తగా నడవాలి. ఏమాత్రం ఆదమరుపుగా నడిచినా కింద పడిపోవడం జరుగుతుంది. అలా ఇద్దరు ముగ్గురు జారిపోవడం కూడా నేను ఇక్కడ చూశాను. మీరు కూడా చూడవచ్చు, వీడియోలో రికార్డ్ అయ్యింది. టోటల్గా ఏంటంటే ఈ జలపాతాల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇది జలపాతం అనేది ఎక్కడైనా సరే పాకుడు పట్టి ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నడిచి ఒకళ్ళకి ఇద్దరు పట్టుకుని జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలి. అలాంటప్పుడే మనం చక్కగా ఎంజాయ్ చేయగలుగుతాం. జారి పడితే, దెబ్బలు తగిలితే అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చూడండి, వ్యూ చాలా బాగుంది. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చక్కగా కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి చూడండి, ఈ జలపాతం చూడండి ఎంత బాగుందో. ఆ ఆకాశంలోంచి నీరు పడుతున్నట్టు మనకు అనిపిస్తుంది. నీరు కాదండి, ఇదేదో పాలు ఎవరో వేస్తున్నారేమో అన్నట్లుగా ఉన్నాయి. ఈ పాలు పాలులాగా ఉన్నాయండి. నీరు అలా పైనుంచి పడుతుంటే ఆ నురగతో కలిసి మరి పాలేమో అనేటువంటి భ్రమ కూడా మనకు కలుగుతుంది. అందుకనే వాటర్ ఫాల్ అంటే మనకి అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. వాటర్ పాల్ అండి, ఇది వాటరే పాలు అయిపోతుంది అనమాట. అందుకనే వాటర్ ఫాల్ అని పేరు పెట్టుంటారు. ఇంగ్లీష్ వాళ్ళు చాలా గొప్పగా ఉంటాయండి వర్డ్స్. కొన్ని అచ్చం మన తెలుగులోకి డైవర్ట్ చేస్తే దాని అర్థం మారిపోతూ ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అందరూ కూడా కేరింతలు కొడుతూ ఉన్నారు, ఆడుకుంటూ ఉన్నారు, ఇక్కడ స్నానాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి కూడా ఒక ప్రత్యేకించి రూమ్ ఉన్నదండి. ఆడవాళ్ళకి కూడా ఇబ్బంది లేదు. ఈ వాటర్ ఫాల్కి ఎంట్రన్స్ ఫీజు ఏమీ లేదండి, ఫ్రీగానే రావచ్చు. అలా కాకుండా బుర్రా కేవ్స్ ప్రక్కన కటికా వాటర్ ఫాల్స్ అని ఉందండి. అక్కడ మటుకు ప్రైవేటు వెహికల్స్ని అలౌ చేయట్లేదు. వాళ్ళు వారి యొక్క గవర్నమెంట్ వారి జీపులు ఉంటాయి, ఆ జీపుల్లోనే వెళ్ళాలి. ఈ వాటర్ ఫాల్కి మటుకు ఎంట్రన్స్ ఫీజు ఏమి లేదండి. ఫ్రీగా వెళ్ళి చూసి చక్కగా స్నానం చేసి ఎంతసేపు అయినా ఉండి మనం హాయిగా ఆడుకుంటూ ఇంటికి రావచ్చు. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అనంతగిరి అనేటువంటి పట్టణం చేరుకుంటామండి. అక్కడి నుంచి మనం అరకు వెళుతూ ఉంటే గాలికొండ వ్యూ పాయింట్ కూడా మనకి దారిలోనే తగులుతుంది. దాని ప్రక్కనే కాఫీ తోటలు కూడా అక్కడే ఉంటాయి. ఇక్కడ నుంచి దాదాపు అరకు ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి. ఆ ముప్పై కిలోమీటర్లు చేరుకోగానే అరకు బస్ స్టాండ్ వచ్చేస్తుంది. ఆ బస్ స్టాండ్ ప్రక్కనే ట్రైబల్ మ్యూజియం ఉంటుంది. బస్ స్టాండ్ ప్రక్కనే కాఫీ డే ఉంటుంది. ఈ బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్ల దూరంలో పద్మావతి గార్డెన్ అని ఒక గార్డెన్ ఉంటుందండి. ఆ గార్డెన్ కూడా చాలా బాగుంటుంది.
గార్డెన్స్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అది కూడా చూసి ఆనందించవచ్చు. ఇకపోతే ఇక్కడి నుంచి అరకు నుంచి సుమారు పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తే పాడేరు వైపు వెళితే అక్కడ చాపురాయి అనేటువంటి ఒక జలపాతం ఉంటుందండి. అక్కడ జలపాతం చాలా ఆనందంగా ఉంటుంది. అక్కడ జలపాతంలో చాలామంది స్నానాలు చేస్తూ ఆటలాడుతూ ఉంటారు. అది కూడా చూడడానికి చాలా బాగుంటుంది. డుమ్రీగూడ అనేటువంటి గ్రామం దగ్గరలో ఉంటుందండి. అది మెయిన్ రోడ్డు ప్రక్కనే ఉంటుంది, మనం ఇబ్బంది పడక్కర్లేదు. అక్కడికి బస్సు కూడా ఉంటుంది. అరకు నుంచి పాడేరు వెళ్ళే బస్సు ఎక్కితే చాపురాయికి టికెట్ ఇమ్మంటే ఇస్తారు. అక్కడ అరకు నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. బస్సు దిగ్గానే మనకి లెఫ్ట్ సైడు ఆ చాపురాయి జలపాతం మనకి ఆహ్వానం పలుకుతుంది. ఈ చాపురాయి జలపాతం దగ్గరే ఎన్నో మూవీలు తీయడం జరిగిందండి. చిరంజీవి పిక్చర్ అయినటువంటి పిక్చర్స్లో ఒక పాట ఉందండి, బంతి చామంతి ముద్దాడుకున్నాయిలే అనేటువంటి పాట అక్కడే మొత్తం చిత్రీకరించడం జరిగింది. ఆ పాటే కాదు, చాలా పాటలు ఆ చాపురాయి దగ్గర చిత్రీకరించడం జరిగింది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత బంతి చామంతి అనేటువంటి చిరంజీవి పాటని, చాలా పాపులర్ సాంగు, ఆ పాపులర్ సాంగ్ని మీరు యూట్యూబ్లో చూడండి, మీకు చాపురాయి జలపాతాలు ఎలా ఉంటాయో కనపడతాయి. నేను గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో అరకు రావడం జరిగిందండి. ఈ అరకు అరకు చుట్టుప్రక్కల ఉన్నటువంటి అన్ని వీడియోలు పెట్టడం జరిగింది. చాపురాయి వీడియో కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మళ్ళీ రావడం జరిగింది. ఈ వేసవికాలంలో సెలవుల్లో పిల్లలు సరదాగా ఎక్కడికైనా టూర్ తీసుకెళ్ళమని అంటుంటారు కదా, అందుకని చాలామంది మనకి తక్కువ బడ్జెట్లో ఇక్కడికి రావడం, ఎంజాయ్ చేయడం, వెళ్ళడం బాగుంటుంది. ఇక్కడ వైజాగ్ నుంచి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ అరకు చాలా బాగుంటుందండి. బొర్రా కేవ్స్ వరకు వచ్చి అక్కడి నుంచి వ్యాన్లో ఇక్కడికి రావచ్చు. ఆ వైజాగ్ నుంచి అరకుకి పాసింజర్ టికెట్టు ఉదయం ట్రైన్కి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు ఉన్న ట్రైన్కి ముప్పై రూపాయల టికెట్ అండి, చాలా చౌక. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను బడ్జెట్ ట్రావెలర్ని కాబట్టి అరకులో ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగుండా ఉన్నటువంటి తిరుమల ఇన్ లాడ్జ్ అనేటువంటి దాంట్లో నేను బస చేయడం జరిగింది. వారు మినిమంగా ఛార్జ్ చేస్తూ ఉంటారు. రూము డబల్ రూములు ఉంటాయి, ఏసీ రూములు ఉంటాయి, నాన్ ఏసీ రూములు ఉంటాయి. అవి కూడా ఒక పర్ పర్ పర్సన్ నాలుగు వందలు ఐదు వందలకి మనకి ఒక మనిషికి అయితే ఇస్తారు. ఇద్దరికైతే ఐదు వందల దాకా ఉండవచ్చు.
అవి ఈ రేట్లు ఖచ్చితంగా ఉండవండి, సీజన్ బట్టి ఉంటాయి. ఇది డిసెంబరు, నవంబర్ డిసెంబర్లో ఇక్కడ బాగా సీజన్ అటండి, ఆ టైంలో ఎక్కువ ఉంటాయి. సీజన్ బట్టి రూమ్ రేట్లు మారుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం బార్గెయిన్ చేసుకొని మనం తీసుకోవడం అవసరం. ఈ అరకు వ్యాలీలో చాలా చాలా లాడ్జెస్ ఉన్నాయండి. రూములకి కొదవలేదు. ఎలాంటి రూములు కావాలంటే అలాంటి రూములు ఉన్నాయి. అలాగే గవర్నమెంట్ కూడా ఉన్నాయి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకునే కంటే మనం డైరెక్ట్గా మాట్లాడుకుంటేనే మనకి కొంచెం తక్కువకి మనకి లభిస్తాయి. ఈ అరకులో మన తెలుగు రాష్ట్రాల కంటే కూడా ఏడెనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రత తగ్గుగా తక్కువగా ఉంటుందండి. వేసవికాలం ఎవరైనా సరదాగా నాలుగు రోజులు గడపాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండవచ్చు. రేట్లన్నీ కూడా నార్మల్గానే ఉంటాయి. ప్రతిదీ కూడా ఎక్కువ రేట్ ఏమి ఉండదండి, అన్నీ బాగుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా ట్రైబల్స్ అందరూ అన్ని రకాల వారు ఉన్నారు, అన్ని మతాల వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఉంటారండి. మనకి ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తూ ఉంటారు. ఇక్కడ మన సిటీల్లో కంటే కూడా ఇక్కడ జనం మనం అంటే ఆప్యాయతగా పలకరిస్తారు, ఆప్యాయతగా ఉంటారు. మనకి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా చాలా జాగ్రత్తగా చక్కగా అర్థమయ్యేలా చెప్తారండి. ఇక్కడ అంతా తెలుగే మాట్లాడతారు కాబట్టి మనకి ఏం ఇబ్బంది ఉండదు. ఇక్కడ ప్రతి శుక్రవారం అరకు సంత జరుగుతుందండి. అరకు సంత చాలా ఫేమస్. ఇక్కడే ట్రైబల్ మ్యూజియము, అరకు సంత, ఇవన్నీ కాఫీ డే, చాపురాయి, ఇవన్నీ కూడా మన వీడియోలు వరుసగా మన ఛానల్లో వస్తుంటాయి. తప్పనిసరిగా చూడండి. మన పురాణ అమృతం ఛానళ్ళు మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ అందమైనటువంటి వేసవికాలంలో చల్లగా ఈ దృశ్యాలు చూస్తూ మా యొక్క పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు మీరు లైక్ చేస్తే నాకెంతో బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. మీ అందరికీ ఎన్నో ఇంకా మంచి మంచి వీడియోలు అందజేయడానికి నాకు కొంచెం హెల్ప్ చేయమని కోరుచున్నాను. మా స మా ఛానల్ని పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి. ఏ రూములు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా వివరంగా చెప్తూ ఉంటాను. Thank you very much. Bye bye.